Hello అండి, welcome to Mavichigurustories. ఈరోజు కథ తీరేను కోరిక తీయగా పుల్లగా. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. పార్వతమ్మ గారికి చాలా ఆనందంగా ఉంది. ఇన్నేళ్లకి తన కోరిక తీర్చుకునే ముహూర్తం పెట్టుకుందావిడ. ఒకటా రెండా, దాదాపు 50 ఏళ్లకు పైగా వయస్సున్న ఆ కోరిక అది. అలా అని పెద్ద కష్టసాధ్యమైనదేమీ కాదు, కోరరానిది తీరరానిది అంతకంటే కాదు. కానీ బహుశా ఆవిడ పుట్టి పెరిగిన పరిస్థితుల వల్ల ఇప్పటి వరకు తీరనే లేదు. తనకి ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే ఉజ్జాయింపుగా 5 ఏళ్ళు అనుకున్న తనతో పాటే పెరిగిన కోరికని కనీసం ఇప్పటికైనా నిజం చేసుకోవాలనేదే ఆమె తపన. దీపావళి వెళ్ళిన 4 రోజులకి కార్తీక మాసంలో పుట్టింది ఆవిడ. తొందరలోనే 60 పూర్తవుతాయి. పండగలను పబ్బాలను ఎప్పుడూ ఇంట్లో ఉండే చుట్టాలు ఎవ్వరూ లేరు. భర్త పెద్ద పాలేరు ఎడ్లు కొనటానికి కోమరగిరి పట్నం వెళ్ళారు. చిన్న పాలేర్లిద్దరినీ సినిమాకి వెళ్ళమని డబ్బులిచ్చి పంపివేసింది. కోడళ్ళిద్దరూ పండగలకని పుట్టింటికెళ్లారు. మరుదులు తోటికోడళ్ళు అన్నవరం వెళ్ళారు పిల్లలతో సహా. మామగారు గదిలో గాఢ నిద్రలో ఉన్నారు. 4 గంటల వరకు లేవరాయన. అత్తవారింటికి వచ్చాక ఇంత ఖాళీ సమయం, అది కూడా తనకి మాత్రమే సొంతమైనది దొరకటం బహుశా ఇదే మొదటిసారేమో ఆవిడకి. ఇంకేం, పండగే పండగ. అందుకే తొందరగా పని ముగించేసి మెల్లగా పెరట్లోకి వెళ్ళింది ఆవిడ. పెరటి వాకిలి చాలా విశాలంగా ఉంటుంది. మధ్యలో పెద్ద గోడ, ఆ గోడకొక వైపున దూడల సావిడి, మరోవైపు పెరడు. పెరట్లో సరిగ్గా మామిడి చెట్టు కిందకి వేసి ఉంది ఎత్తుగా ఉన్న గడ్డిమేటు. కోనసీమ ప్రాంతాలలో ప్రతి ఇంటికి ముందో వెనుకో చిన్నదో పెద్దదో గడ్డిమేటు వేసి ఉండటం చాలా సహజం. ఎండిన గడ్డిని మేటుగా వేసి పశువులకి మేతగా వాడతారు. అవసరమైనప్పుడల్లా పైనుంచి ఒక పద్ధతిలో గడ్డిని తీసుకుంటూ వస్తారు. పిల్లలేమో సెలవుల్లో గడ్డి మెట్లు ఎక్కి కిందకి జారుడు బల్లల్లా జారి కింద పడేసి తొక్కి గడ్డంతా పాడైపోతుంది. పెద్దవాళ్లతో తిట్లు తింటారు. పద్మావతమ్మ గారింట్లో వేసే గడ్డి మేటు చాలా పెద్దది. దాదాపు ప్రహరీ గోడంత ఎత్తుగా 10 అడుగుల దాకా ఉంటుంది. పద్మావతమ్మ గారు పద్మగా పుట్టింది కోసెడు దూరంలో ఉన్న మరో అగ్రహారంలో, పద్మావతిగా మెట్టింది మన అగ్రహారంలో. కాలక్రమంలో పద్మావతమ్మగాను పద్మావతమ్మ గారిగాను మారటానికి ఎక్కువ కాలం పట్టలేదు. పచ్చని పసిమి ఛాయలో విద్యుత్ దీపాల్లా వెలిగే కళ్లతో, నుదిటిన ఎర్రగా మెరిసే బొట్టుతో శ్రీరమణ గారు మిథునం కథలో చెప్పినట్టుగా కొద్దిగా వయస్సు మెళ్ళిన గౌరీదేవిలాగే ఉంటుంది ఆవిడ.
పద్మావతమ్మ గారి తండ్రి పేరు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఆయన వేదాలు చదివిన పండితుడు. నిత్య దేవార్చన, ఏటా లక్షపత్రి పూజలు, కావలసినంత మడి ఆచారం. పద్మావతమ్మ ఆయన పెద్ద కూతురు. ఆడపిల్లలంటే అక్కర్లేని పిల్లలనుకునే కుటుంబం కాదు, కానీ ఎప్పటికీ నెమ్మదిగా తండ్రిదో భర్తదో చెప్పు చేతుల్లో అనుకోగా పని పాటలు చేసుకుంటూ గుట్టుగా ఉండాలని అనుకునే కుటుంబమే వారిది. పేరుకు బడికి వెళ్ళిన తండ్రి దగ్గర భారత భాగవతాలు చదివింది ఆవిడ. చాకలి పద్దు కూడా పనివాళ్లు వేసుకునే ఇంట్లో ఆవిడది కానీ తరువాత చెల్లెళ్ళది కానీ చదువు ముఖ్యమని ఎవరికీ తోచలేదు. ఐదో ఏట అమ్మ చింతపండుతో తలతలా తోమిన చిన్న రాగి పళ్ళెమిచ్చి, పద్మ పూలు కోసుకురామ్మా అంటే చిట్టి చేతులతో కిందకు వంగిన జూకా మందారాలు నందివర్ధనాలు కోసుకురావటం పని మొదలు. తమ్ముడికి నీళ్లు పొయ్యవే పద్మ, చెల్లికి జడకట్టు, తులసమ్మ కడిగి ముగ్గు పెట్టు, కాస్త మడిబట్టలు ఆరేసి పెట్టు, ఎసట్లో బియ్యం పోసి పెట్టు, ఇలా పిల్ల వయస్సుతో పాటు పని స్థాయి పెరిగిందే తప్ప తరగనే లేదు. అష్టవర్షాత్ భవేత్ కన్య అని గట్టిగా నమ్మిన ఆమె తండ్రిగారికి పక్కన అగ్రహారంలోని పెద్ద దీక్షితులు గారి పెద్ద కొడుకు సంబంధం కలుపుకోవటం కష్టమేమీ కాలేదు. తెలుగుదేశంలోని ఎన్నో వేల మంది అమ్మాయిల్లాగానే పెళ్ళి అనే మాటకి పెద్దగా అర్థం తెలియని రోజుల్లోనే ఆవిడ పెళ్లి జరిగిపోయింది. 5 ఏళ్ల వరకు ఎవరేమి చెప్పినా తెలియని పసితనం, వెండి పట్టాలు పెట్టుకుని అల్లి బిల్లిగా తిరిగే బంగారం లాంటి కాలం. మరి జీవితంలోనైనా అసలు పుట్టగానే కడియాలు, అందెలు, అలంకారాలు అంటూ పుడుతూనే తగిలించేయటం కూడా ఆడపిల్లలని అనుకువ పేరుతో హద్దులు ఏర్పరచటమేమోనని ఇప్పుడు ఆవిడ అనుమానం. బాజా భజంత్రీలు పల్లకి ఎక్కటం తప్ప బొత్తిగా మరేమీ గుర్తులేని 5 రోజుల వేడుకగా సాగిన పెళ్లి ఆవిడది. మనం చంటి పిల్లలకి వాళ్ళకి తెలియకపోయినా సరే మన తృప్తి కోసం చేసుకునే మొదటి పుట్టినరోజు లాంటిది. నాన్న కొన్న వడ్డానం వంకీలలాగానే మరో కొత్త నగ మంగళసూత్రం అనుకునే వయస్సు. తలంటు పోసుకోవటానికి వెళ్ళేటప్పుడు అన్ని నగలు తీసి జాగ్రత్తగా పెట్టిన అమ్మ ఇది మాత్రం ఎప్పుడూ తీయకూడదు అని చెప్పినప్పుడు ఇంతైనా పసికళ్ళల్లో ఆశ్చర్యం. పెళ్లి అవగానే ఉన్న చదువు ఊడింది. వివాహం విద్యానాశయ అని ఊరికే అన్నారా మరి? వాళ్ళ అత్తవారికి పిల్లల్ని వీధిలోకి పంపటం ఇష్టం లేదు. 8 ఏళ్ల పిల్ల మీద ఎన్ని ఆంక్షలో, వాళ్ళకిదే ఆనవాయితీట, మనదేముంది అని తేలిగ్గా తీర్పులు తీర్చేయటం ఎంత సులువో అలా ఆవిడ చదువు మూడవ క్లాసులో మూలపడింది. కాస్త పని పాట నేర్చుకుంటే రేపు మెట్టేది పెద్ద ఇల్లు పనికొస్తుంది అని పెద్దవాళ్లు తేల్చేశారు. పెద్ద పిల్ల అవగానే మంచి ముహూర్తం చూసి తీసుకువెళతాం, అప్పటి వరకు మధ్య మధ్యలో తీసుకువెళ్తాం పండగలకి పబ్బాలకి అని చెప్పి అత్తవారు వెళ్ళిపోయారు. అలా పెరట్లోకి వెళ్ళాలన్నా వీధిలోకి వెళ్ళాలన్నా కష్టమే మరి ఆ కాలంలో అమ్మాయిలకి. ఇంకా పొలాల్లోకి వెళ్ళే వీలే లేదు, అల్లరి చేసే అవకాశమే లేదు. బాల్యాన్ని బంగారు సూత్రాలతో కట్టేయటం కదూ ఇది. పద్మావతికి చిన్నప్పటి నుంచి సరదా ఉండటం ఇష్టం. తమ్ముళ్లలాగా పొలాలకి వెళ్ళాలని, గోదావరి కాలువల్లో స్నానం చేయాలని ఇలాంటివి. అవేమీ పెద్ద కోరరానివి కావు. తుప్పల్లోకి వెళ్ళి ప్రీతిమల్లె పువ్వులు కోసుకోరావాలని, పెద్ద పొలానికి వెళ్లే దారిలో చింతతోపులో ఉన్న నారింజ చెట్టెక్కి కాయలు కోసుకోవాలని, ఇలాంటివే అతి సాధారణమైనవి చిన్న చిన్న కోరికలు, చిన్ని చిన్ని ఆశపాటలో లాంటి కోరికలు ఆవిడికి తెలియనే తెలియవు. 1-2 సార్లు ఇలాంటివి చెయ్యబోయి తల్లితో తిట్లు దెబ్బలు తింది. గోదారి ఒడ్డున కూర్చొని పాంచాల మీద నుంచి దిగకుండా కార్తీక స్నానాలు అవి చెయ్యాలంటే ఆవిడికి విసుగు. నీళ్లలోకి వెళ్ళి ఈత కొట్టటం నేర్చుకోవాలని సరదా, అదెప్పుడూ తీరనోలేదు. భక్త ప్రహ్లాదో చెంచులక్ష్మో ఇలాంటి సినిమాలు మాత్రం 3-4 చూసి ఉండొచ్చు ఆవిడ. ఆడపిల్లవి ఆ మొగవెదవలతో సమానంగా పొలం బాట పడి తిరుగుతావా, ఎవరైనా చూస్తే సరే అవతల వడియాలు పెట్టాలి పద అంది తల్లి. నిన్నటి వరకు అమ్మతో కలిసి చేసుకున్న పూజలు నోములు ఇవాల్టి నుంచి వేరు. ఇది మాది వరలక్ష్మి వ్రతం నాడు అని అమ్మ అనగానే పద్మకెంత ఏడుపు వచ్చిందో. వాళ్ళందరూ ఒక జట్టై తనని వేరు చేసినట్టు, పైగా వాళ్ళ అత్తారింట్లో అవధానులు గారేటే గురువుగారు ఆయన్నే పిలవమన్నారు అని ఇద్దరు గురువులు, అమ్మ వాళ్ళకి ఒకరు, తనకి వేరొకరు. భోజనాలు అవి మాత్రం మామూలేక, వాటికేమీ తేడాలు లేవట. అవన్నీ పెద్ద గందరగోళంలా ఉండేది ఆవిడకి. అలా 8 ఏళ్ల నుంచి 12 ఏళ్ల దాకా వెళ్ళిపోయింది. తనకి తెలియకుండానే గ్రీష్మతాపానికి వసంతం నిలవలేక నిష్క్రమించినట్టు. మా పద్మ రాదమ్మ గొబ్బిళ్ళకి వాళ్ళత్తవారు పండక్కి పంపమన్నారు అని నాన్న అమ్మ చెప్పేశారు స్నేహితులకి. 13 నుండి 14 రాగానే ఆడంబరంగా వైభవంగా అత్తవారింటి ప్రయాణం. అక్కడ జాగ్రత్తగా ఉండాలి తెలిసిందా, మన ఇంట్లో లాగా అల్లరి చేస్తే కుదరదు. అల్లరి ఏనాడూ ఎరగని పదం. మీ అత్తగారు మామగారు ఏమి చెప్పినా బుద్ధిగా విని మన ఇంటికి మంచి పేరు తేవాలి. ఫలానా వాళ్ళ పిల్ల అనగానే బంగారు తల్లి అనిపించుకోవాలి. ఇలా అమ్మ చెప్పినవి చెప్పకుండా వారం రోజులు నూరిపోసింది. వయ్యారి వంటి మీద మురిపెంగా ఎగిరే పరికిణీ ఓణీలు చీరగా మారటానికి ఒక నెల కూడా పట్టలేదు. అలా ఇంటికి పెద్ద కోడలిగా ఇంకో అంకం మొదలయ్యింది.
పొద్దున లేస్తే వంటలు, వార్పులు, ఊరగాయలు, దేవార్చనలు, మధ్యలో పలకరించే పెద్ద పెద్ద పనులు, పండగలు, పబ్బాలు, వచ్చిపోయే చుట్టాలు, ఇలా కాలం కరగటానికి ఎంతోసేపు అక్కర్లేదు. భర్త మాధవరావు చాలా మంచివాడు. అంటే తిండి, బట్ట, పనులు, పిల్లలు ఇలా అన్నీ క్రమం తప్పకుండా సవ్యంగా జరిగిపోతే జీవితమంతా హాయిగా ఉన్నట్టు ఆయన లెక్క. అత్తగారు కొద్దిగా నోటి దురుసు మనిషి కావటాన ఆవిడ కనుసన్నల్లో మెలుగుతూ మంచి కోడలు అనిపించుకోవటం కష్టమే. ఏమండి, సరదాగా అలా అన్నవరం దాకా వెళ్ళొద్దామా, పెద్దవాడు పుట్టాక గుడికి తీసుకువెళ్ళినట్టు ఉంటుంది అని అడిగితే, ఇప్పుడెలా, అవతల కోతలకొచ్చాయి వరిచేలు, అయినా మన గుడి ఉండగా ఎక్కడికో వెళ్ళటం దేనికి చెప్పు, హైరానా పడుతూ అన్నాడు మా ఆయన. అలా 5 పిల్లల తర్వాత కూడా వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళింది లేదు. నేను కూడా పొలం రానా ఒక్కసారి, వ్యవసాయం ఎలా చేస్తారో చూడాలని నాకు సరదా అంటే, ఇంకా నయం వచ్చి కుప్ప నూరుస్తున్నాన్నావు కాదు, మన ఇళ్లల్లో ఆడవాళ్లు పొలానికి రావటం లేదు అనేవాడు. చక్కెర నీళ్లలాంటి గంగా బోండాలని కూడా కొట్టించి ఇంట్లో తాగవలసిందే తప్ప పొలానికి వెళ్ళి తాగేందుకు వీలు లేదు. ఇలా ఆవిడ చిన్న పెద్ద కోరికలు దోబూచులాడుతుండగానే వయసు మాత్రం మొహమాటం లేకుండా మీద పడింది. కార్తీక పౌర్ణమి నాడు తులసికోట దగ్గర దీపం పెడుతూ నెల కొరిగిన అత్తగారి మరణం తర్వాత ఆవిడ బాధ్యతలు మరింత పెరిగాయే తప్ప తరగలేదు. పైగా 90 దగ్గర పడుతున్న మామగారి ఆలనా పాలన. పొద్దున ఇంట్లో ఎవరూ లేక కూరల్లోకి కరివేపాకు కోసం గడ్డిమేటున్న పెరట్లోకొచ్చిన పద్మావతమ్మ గారికి అప్పుడు తట్టింది ఈ చిలిపి ఆలోచన. తన చిరకాల కోరిక తీర్చుకోవటానికి ఆ రోజే కుదురుతుందని నిశ్చయించుకుంది. మనసులో మరుగున ఉన్న చిలిపితనాన్ని వయసు ఆపలేదు, ఆపకూడదు కదా. భోజనం కాగానే గబగబా మడిబట్ట మార్చుకుని పెరట్లో ప్రవేశించింది. అటూ ఇటూ చూసింది. గోడకి ఆనిచ్చి ఉంచిన నిచ్చెనను జాగ్రత్తగా తీసి గడ్డిమేటుకు వేసింది ఆవిడ. అది నేల మీద సరిగ్గా నిలబడిందా లేదా అని చూసుకున్నాక తన గోచి పెట్టిన చీర గట్టిగా బిగించుకొని చీర కొంగులో దోపుకున్న సామాను పదిలంగా ఉందా లేదా అని చూసుకుని మెల్ల మెల్లగా నిచ్చెన ఎక్కటం మొదలుపెట్టింది. ఎప్పుడూ అలవాటు లేదు, పైగా తన బరువు నిచ్చెన మోస్తుందో లేదో, కింద పడిపోతానేమోనని ఆందోళన, ఎవరైనా వస్తారేమో పొరపాటున అని, మగవారు లేస్తారేమోని, ఇలా రకరకాల ఆలోచనలు కందిరీగల్లా మెదిలాయి. నుదుటిన చెమట పట్టి బొట్టు మీదుగా ముక్కు మీదకు జారింది. పచ్చని పసుపు రాశిలో పారాణి గీతలాగా చెంగు చీరతో తుడుచుకుందామని అనుకుంటే చెంగులో ఉన్న సామానులు చేతులు గట్టిగా నిచ్చెనని పట్టుకున్నాయేమో, వదిలేస్తే ఏమవుతుందోనన్న భయం వెరసి ఆవిడకి కొద్దిగా కంగారు వేసింది. 10 మెట్లు ఎక్కేసింది. ఇంకో 6 7 ఉన్నాయి అంతే. కాళ్లకున్న కడియాలు అందెలు మెల్లగా చప్పుడు చేస్తున్నాయి. అది ఆవిడికి చిరాగ్గా ఉంది. మెడ నిండుగా ఉన్న గొలుసులు, చేతులకున్న గాజులు అన్నీ నిశ్శబ్దానికి శత్రువలే. అతి కష్టం మీద నిచ్చెన ఎక్కి గడ్డిమేటు మీద చేరిందావిడ. ఎక్కిన తక్షణం నిచ్చెన కిందకు దూరంగా తోసేసింది. దానికో కారణం ఉంది మరి. ఇప్పుడు చాలా ఎత్తు అయిన గడ్డిమేటు మీద పట్టుపరుపు మీద మహారాణిలాగా కూర్చుంది ఆవిడ. ఎన్నాళ్లకు కోరికో అది. మెల్లగా చీర కొంగు తీసి అందులో వస్తువులన్నీ బయటకు తీసింది. ఒక చెరుకు గడ, చిన్న చాకు, ఉప్పు, కారం పొట్లాలు, భాగవతం పుస్తకం. గడ్డిమేటు మీద నుంచి చెయ్యి చాస్తే అందుతుంది దోరగా ఆకుపచ్చగా ఆరోగ్యంగా ఉన్న మామిడికాయ. సామాన్లు తీసిన తర్వాత చీర కొంగుతో ముఖం తుడుచుకుని చల్లగాలిని తలుపుల్లో పాతదైన కొత్తగా అందిన అనుభవాన్ని ఆనందంగా అనుభవిస్తున్నట్టు కొన్ని క్షణాలు మౌనంగా ఉంది. ఆ నిమిషాన ఆవిడ మనసులో ఏముందో చెప్పటం కష్టం. మెత్తగా ఉన్న గడ్డి పూల పాన్పులాగా ఉంది తనకి. చేయి చాచి మామిడికాయ కోసింది. జీడి కారేదాకా గడ్డి మీదే ఉంచి తరువాత చీర కొంగుతో తుడిచి చాకుతో చిన్న ముక్కలుగా కోసింది. చెరకుగడ పైపొర పళ్లతోటి చాకుతోటి చెక్కి అప్పుడు భాగవతంలోని రుక్మిణీ కళ్యాణం చదువుకుంటూ మామిడికాయ ముక్కలు ఉప్పు కారం అద్దుకొని సంతృప్తిగా, కారానికి ముక్కుల్లో నుంచి కళ్ళల్లో నుంచి నీరు వచ్చేంత తృప్తిగా తింది. తిన్న కారం తగ్గటానికి తీపి రసాల చెరుకుగడ తింటూ గజేంద్ర మోక్షం చదువుకుంది. తినటం అయ్యాక హంసతూలికా తల్పం మీద పడుకున్నట్టు గడ్డిమేటు మీద పడుకొని పుస్తకం చదువుకుంది. ఆ క్షణాన ఆవిడని ఆ భంగిమలో ఈ తరపు వ్యాపారవేత్తలెవరైనా చూస్తే go back to your native అనో, the latest joy of reading అనో బోర్డు పెట్టి మన అగ్రహారంలో ఒక రీసార్ట్ కట్టినా కట్టేస్తారు. చాలాసేపు గడిచిన తర్వాత కొద్దిగా పొద్దుపోతున్నట్టు అనుమానం వచ్చింది. చాకు కాగితంలో జాగ్రత్తగా పొట్లం కట్టిన చెరకు పిప్పి కిందకు విసిరింది. నిచ్చెన పడేసింది కదా, ఇప్పుడుంటుంది అసలు తమాషా. ఆవిడ కోరికలో ఆఖరి అంకం. మళ్ళీ చీర కొంగు గట్టిగా దోపుకొని పెద్ద గడ్డిమేటు మీద నుంచి మెల్లగా కిందికి జారటం మొదలుపెట్టింది. అచ్చం చిన్నపిల్లలు ఆడుకునే జారుడు బండలాగా. ఆమెతో పాటు కిందికి జారిన చిన్న మోపుగడ్డి. జారిన వెంటనే లేచి నించుని వంటికి అంటిన గడ్డిని దులుపుకొని వెనక్కి తిరిగి తనతో పాటు జారిన గడ్డిని సంతృప్తిగా చూసుకుంది. అప్పుడు నిచ్చెన తీసి గోడకి జారేసి తను కింద పడేసిన వస్తువులన్నీ జాగ్రత్తగా తీసి ఏమీ ఎరగనట్లు ఇంట్లోకి నడిచింది. సాయంత్రం వచ్చిన భర్త, పిల్లలు లేనే లేరు కదా, గడ్డిమేటు దగ్గర గడ్డి ఎలా కిందకొచ్చింది, ఎవరు తొక్కి పడేశారు, మెత్తబడిపోయిన ఈ గడ్డిని రేపు దూడలు తింటాయో లేదో అని విసుగ్గా ఆలోచిస్తుంటే లోపలే నవ్వుకుంది. కానీ నిచ్చెన వేసుకుని గడ్డిమేటు ఎక్కి కూర్చుని మామిడికాయలు చెరుకు ముక్కలు తింటూ పుస్తకం చదువుకున్నాక దాని మీద నుంచి కిందికి పిల్లలు జారినట్టు జారాలన్న తన చిన్ననాటి కోరిక ఈ రోజు అనుకోకుండా తీరిన ప్రభావమే అది అని భర్తకి చెప్పనే లేదు. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.